ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు కథాంశంలో భాగంగా ఇంద్రియ నిగ్రహంలో మనిషి ముఖ్యంగా రెండింటినీ జయించడం చాలా కష్టం, ఎంతటి వారికైనా కూడా. ఏంటది, ఎలా అనేది ఈ ఉపోద్ఘాతములు ఈ కథాంశంలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అహం, మోహం ఈ రెండిటి బారి నుంచి పడకుండా ఉంటే అతడు గొప్పవాడు. అది ఎంతటి వారికైనా అసాధ్యమే అనేది ఇక్కడ ఈ కథాంశములో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నారద మహర్షి అంటున్నాడు నిన్నటి కథాంశంలో భాగంగా, జననీ జనకులారా, మీ మానసపుత్రుడనైన నేను ఇన్నాళ్లకు ఒక గొప్పనైనటువంటి ఒక విజయం సాధించాను. చాలా గొప్పననే విషయం అదేంటంటే, నాకు ఇంద్రియ నిగ్రహాల మీద మంచి పట్టు దొరికింది. దాంతో నేను అతి ముఖ్యమైన మోహాన్ని జయించాను అని చాలా గర్వంగా చెబుతున్నాడు. నారదుని ద్వారా సంగతంతా వినట్టు ఒక బ్రహ్మదేవుడు లోపల ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ పైకి మాత్రం మౌనంగానే చూస్తూ ఉన్నాడు. దాంతో తన విజయాన్ని తండ్రి అంగీకరించినట్లుగా భావిస్తున్నటువంటి ఒక నారదవారు అది భ్రమించి మరొకసారి వాణి హిరణ్యగర్భులకు నమస్కరించి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాడు? కైలాసవాసానికి వెళ్ళాడు. అక్కడ పార్వతీనాథుని చూసి భక్తి ప్రపత్తులతో నమస్కరించి, కైలాసవాస, మాయను జయించడం చాలా కష్టమని అందరూ అంటుంటారు కదా, కానీ నేను ఆ మాయను అతి సులభంగా జయించాను. అందులోనూ నేను జయించింది సామాన్యమైన మాయ కాదు, ఈశ్వరమాయ అని చెబుతున్నాడు. అప్పుడు పరమశివుడు నవ్వుతూ, నాయన, నా మాయను నేనే తెలుసుకోలేకపోతున్నాను, అటువంటిది అసలు నువ్వు ఎలా జయించావు? ఇదే ఒకవేళ గనక జరిగితే చాలా నువ్వు గొప్పవాడివి, నీకంటే గొప్పవారు ఇక ఎవరు ఉండరు. అయినప్పటికీ కూడా ఈ మాయా విషయంలో నీవు కాస్త జాగ్రత్తగా ఉండాలి సుమా అని చెప్పి చిన్నగా హెచ్చరించాడు పరమశివుడు నారద వారితో.
నీకు విజయాన్ని ఇచ్చినట్లే ఇచ్చి ఏం చేస్తుంది అది? నిన్ను ప్రలోభానికి గురి చేయవచ్చు కూడా చివరికి అని అన్యాపదేశంగా హెచ్చరిస్తున్నాడు పరమశివుడు. అక్కడి నుంచి సెలవు తీసుకొని నారదవారు సరాసరి వైకుంఠవాసుడైనటువంటి ఒక ఆ భగవంతుడు శ్రీమన్నారాయణ దగ్గరికి ఆగమిస్తున్నాడు. అక్కడ పాలకడలిలో శేషతల్పంపై శయనించి అక్కడ ఉన్నటువంటి ఒక శ్రీహరిని చూసి భక్తితో చేతులు జోడించి నమస్కరించాడు. తాపసోత్తమును చూసిన వెంటనే లక్ష్మీ సమేతుడైనటువంటి ఒక నారాయణుడు నారదుడికి ఎదురు వచ్చి అర్ఘ్యపాదాదులు చే సత్కరించి చక్కగా ఉత్తమ ఆసీనంపై ఆశీస్సును చేసి గౌరవించాడు. కుశల ప్రశ్నల అనంతరం, స్వామి, నేను హిమాలయాల్లో ఇంద్రియ నిగ్రహంతో తపస్సు చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ శివమాయను నేను పూర్తిగా జయించాను అని అంటున్నాడు. ఇక విష్ణుమాయను కూడా జయించగలననే అనుకుంటున్నాను అంటున్నాడు. అప్పుడు ఏమంటున్నాడు నారదవారు మహావిష్ణువుతో? హరుమాయను గెలిచితే, హరుమాయను గెలిచితే శ్రీహరి నమ్ముము నాదు మాట ఆశ్రిత పోషా స్థిరచిత్తుడవైతివి నీ హరిమాయను కూడా అంటున్నాడు అక్కడ. స్థిరచిత్తుడవైతివి నీ, నేను స్థిరచిత్తుడనయ్యాను. ఇక నీ హరిమాయను కూడా లొంగను అంబుజనాభ అంబుజనాభ. అలా అంటున్నట్టు ఒక నారదుని మాటలను, అతని దర్ప మాటలు తెలియని అహం అతన్ని కంఠంలో స్ఫురిస్తున్నది. అది ఆలకించిన ఆ శ్రీహరి అంటున్నాడు, నారద, ఏదైనా కూడా మాయను గెలవడం అనేది సామాన్య విషయం కాదు నాయన. అయినా ఈ మాయ అనేది ఎవ్వరికీ అందదో, ఒకంతాన అంతుపట్టదు కూడా, అన్నిటికీ అతీతమైనది. దాన్నే ఏమంటారు? పరాశక్తి మాయ అని కూడా అంటారు. ఇది తెలియని వాళ్ళు శివమాయ విష్ణుమాయ అని భ్రమపడుతూ ఉంటారు. కానీ అలా కాదు, ఇది నిజం కాదు. మహామాయే ప్రకృతి. ఆ ప్రకృతి రూపములో ఉన్న శివుడిని నన్ను అలా తను కూడా అలా లోబరుస్తూ కొని ఈ ద్వారా ప్రపంచాన్ని తన ఇష్టం వచ్చిన రీతిలో ఆడిస్తుంది మహామాయ. అది నేనే ఇంతవరకు తెలుసుకోలేకపోయాను. అది ఎవరికీ సాధ్యం కాదు.
ఇది సులభము కాదు. ఇది తెలియని వారు నేను మాయను గెలిచాను, నేను అన్నిటిని గెలిచాను, నేను గొప్పవాడిని, మోహాన్ని జయించానని అహంతో చెబుతూ ఉంటారు. ఇది సాధ్యం కాదు అని అనగా, అది ఇందులో ఒక భాగమే నీలో వచ్చిన భావన అంటున్నాడు నిర్మోహమాటంగా నారాయణమూర్తి. ఈ విషయంలో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండడమే అన్ని విధాల శ్రేయస్కరం అని చల్లగా చెబుతున్నాడు. ఇదంతా విన్న నారదుడు కాస్త మనసు చిన్నబుచ్చుకున్నాడు. నేను మాయను జయించి అహాన్ని కూడా జయించి నేను ఈ విధంగా ఉంటే ఇప్పుడు నన్ను ఇలా అంటున్నారేమిటి అని చెప్పనుకొని అక్కడి నుంచి ఏమాత్రం కూడా తన యొక్క మానసికమైనటువంటి ఒక వ్యవస్థను, పరిస్థితిని ఆ భగవంతునికి కనిపించనీయకుండా మౌనంగా వెళ్ళిపోయాడు. ఆ ప్రకారం వైకుంఠం నుంచి భూలోకం వచ్చిన నారదునికి లోపల మాత్రం గర్వం మాత్రం పోలేదు. తన మాటను అంగీకరించి ఎంతగానో ప్రశంసిస్తానని భావించాను, ఎంతో నన్ను పొగుడుతారని చెప్పి నేను అనుకున్నాను. ఈ త్రిమూర్తులందరూ కూడా ఒకే విధంగా ఉంటున్నారు అని ఇలాంటివి నన్ను హెచ్చరికలు జారీ చేస్తున్నారు అని చెప్పనుకొని ఈ విషయాన్ని కొత్తగా పెరిగిన అహం నారదుడిని సవ్యమైన రీతిలో అలా మనసులో ఏది కూడా జీర్ణించుకోలేక తటపటాయిస్తూ తటస్థంగా మానసికంగా తబ్బిబ్బైపోతున్నాడు. దానితో చాలా అసహనంగా ఉంటున్నాడు నారదవారు. ఎంత ముక్కు మోసుకొని కారవడలో కూడా తపస్సు చేస్తున్నా కూడా మౌని ఆ ఎలాంటి మహానుభావునికైనా కూడా అహం అనేది ఆవహిస్తే ఇలాగే ఉంటుంది ఎవ్వరికైనా కూడా. అహం ముఖ్యంగా నేను చెప్పాను ముందుగా, ఇంద్రియ నిగ్రహాలలో అహం, తర్వాత గర్వం, ఇవి రెండు మనిషిని పతనావస్థకు చేరుస్తుంది. అంతేగా దానిని దాటడం బ్రహ్మ తరం, ఎవరి తరం కూడా కాదు. ఈ విధంగా నారదుని పరిస్థితి ఉంటే తరతమ విచక్షణా జ్ఞానం కానీ జయాపజయాలతో కానీ ఏమాత్రం పని లేకుండా తన పంథాలో అలా గిరగిరా తిరిగిపోతుంటుంది ఈ మాయ, ఈ మోహం. అయితే ఇక్కడ రెండిటి బారి నుంచి మరి నారదవారు ఎలా బయటపడ్డాడా లేదా? భూలోకంలో భక్తి శ్రద్ధలతో కథ వినే ప్రయత్నం చేయండి. కళ్యాణపురం అనే ఒక పట్టణం ఉంది. సస్యశ్యామలమైనటువంటి ఒక దేనికి కూడా కొరత లేకుండా అక్కడ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తున్నారు. ఆ పట్టణాన్నేలే రాజుకు అతిలోక సౌందర్య రాశి అనేటువంటి ఒక కూతురుంది. ఆమె పేరే రమాదేవి.
సృష్టిలోని అందాన్నంతా కూడా చక్కగా రాసిపోసి ఆ ఒప్పుల కుప్పను సృష్టించాడా బ్రహ్మదేవుడు అనిపించేలా అద్భుతమైన సౌందర్య రాశి ఆమె. దానికి తగినట్లుగానే ఆమె యవ్వనంలోకి ప్రవేశించింది. పున్నమి చంద్రునిలాంటి ముఖారవిందంతో నిండైన వంపు సొంపులతో ఆమె మగవారినే కాదు స్త్రీలను కూడా చూడగానే ఏ విధంగానే ఆకర్షిస్తుండే అద్భుతమైన సౌందర్యం. ఒక్కసారి ఆమెను చూసిన వారెవరికైనా కూడా మనసు చూడకుండా ఉండలేనంత గొప్ప అందం, మనసు స్థిరమైన విధంగా ఉండదు. అలాంటి ఆమెకు స్వయంవరం చాటించాడు ఆ రాజు. కళ్యాణ పట్టణం అనేటువంటి ఒక ఆ రాజు అలా చాటించాడు. అయితే రమాదేవి మాత్రం తన మనస్సును ఏనాడో శ్రీమన్నారాయణమూర్తికి అర్పించేది. ఆమె అతనికి అంకితం చేసింది. లోకాలేలే ఆ లోకేశ్వరుడే అతనినే పెళ్లి చేసుకోవాలనే గట్టి తలంపుతో ఉంది ఆ రమాదేవి. ఇలా ఉండగా కళ్యాణపురం రాజు కూతురి పెళ్లి కోసం స్వయంవరం చాటించాలనేటువంటి ఒక విషయం నారదునికి పూర్తిగా తెలిసింది. స్వయంవరం చాటించాడు తన కూతురి కోసం అనుకున్నాడు. ఆ విషయం నారదుల వారికి తెలిసింది. నారద మునీంద్రుని చూసిన రాజు ఆ రాజు వద్దకు వెళ్ళగా ఈ విషయం తెలుసుకుందామని అప్పుడు ఆ రాజు నారదుడిని చక్కగా అక్కడికి వచ్చి రాజు ఆ సింహాసనం దిగివచ్చి ఎదురు వెళ్ళి అర్ఘ్యపాదాలతో చక్కగా సత్కరించి గౌరవించి ఉచితాసనంపై కూర్చుండబెట్టే సకల మర్యాదలు చేస్తున్నాడు. యవ్వనవతి అయిన పెళ్లికి సిద్ధంగా పోతున్న తన కూతురిని పిలిచి ఆశీర్వదించమని నారదుడిని అర్థించాడు రాజు. ఇందులో చక్కటి సంభాషణ జరుగుతున్నది. ఏంటంటే, ఆమె అలా కదిలి వస్తూ ఉంటే శతకోటి మయూరాలు తరలి అక్కడికి వస్తున్నాయా అనిపిస్తున్నది. ఆమె ప్రతి కదలికను కూడా ఏదో తెలియని ఆకర్షణ కనిపిస్తుంది. ఇంద్రియాలను నిగ్రహించడంలో నా అంతటి వాడు లేదని విర్రవీగుతున్నటువంటి ఒక నారదుని మనసు ఒక్క నిమిషం ఈమెను చూడగానే చలించిపోయింది. సంయమేంద్రునిగా పేరు పొందిన నారదుడు ఈ లావణ్యవతిని చూడగానే తబ్బిబ్బైపోయాడు. రెప్పవాల్చకుండా ఆమె అందాన్ని అలాగే చూస్తూ ఉన్నాడు. అలా జుర్రేసుకుని నారదుని ఆ వింతగాను భయంగాను చూస్తుంది ఆమె. ఏంటిది మహానుభావుడు అని చెప్పి అతను చూస్తూ భయము ఏదో తెలియని స్థితిలోకి వెళ్ళిపోతుంది ఆ రమాదేవి. అప్పుడు రాజు కూడా ఆ మౌని ప్రవర్తనకు కాస్త సిగ్గుపడుతూ, స్వామి, స్వామి, అన్యాపదేశంగా ఉన్న నారదుల వారిని, స్వామి మా అమ్మాయిని మీరు నిండు మనసుతో మంచి వరుడు దొరకాలని ఆశీర్వదించండి అని సర్వసంగ పరిత్యాగులైనటువంటి ఒక మీలాంటి యోగులు దీవిస్తే అది మాకు శుభకరం, తప్పక అది ఫలిస్తుంది. ఆ మాటతో ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు నారదుల వారు. ఎందుకు? తన భావన మనసులో వేరే ఉంది. అలా పైకి కనిపించనీయకుండా కనిపిస్తున్నట్లుగా నటిస్తూ, రాజా నారాయణ, మీ అమ్మాయి అందానికి నేను ముగ్ధుడనైపోయాను రాజుతో అంటున్నాడు. ఆ వివశత్వము నుంచి బయటకు రాలేకపోతున్నాను నేను. వరుడి కోసం ఎందుకు స్వయంవరం? ఎవరి కోసం? అవసరమా? అవసరం లేదు. నీవు ఒకవేళ ఆశ్చర్యపోయినా ఇది నిజం. దాన్ని ముఖములో కనిపించనీయకుండా ఆ రాజు అంటున్నాడు, మునిచంద్రమా, మీరు అన్నది నాకు యథార్థంగానే కనిపిస్తున్నది. స్వయం వ్యవరం నేను ఎలాగో చాటించాను, అది నలుగురికి తెలిసింది. ఇప్పుడు నేను స్వయంవరం ఆపాలంటే చాలా కష్టం. అందుకని రేపు మీరు యథావిధిగా ఇక్కడికి విచ్చేయండి. అప్పుడు నా కూతురు ఒకవేళ మిమ్మల్ని గనక వరించినచో తప్పకుండా వివాహం జరిపిస్తాను. కానీ ఇక్కడ ఒక విషయం ఉంది. నా కూతురు శ్రీమన్నారాయణుడిని మాత్రమే తన మనస్సులో అలాగే ప్రతిష్ఠించుకొనుంది. అలాగే ఆ నారాయణమూర్తిని, శ్రీహరిని మాత్రమే నేను పెళ్లి చేసుకోవాలనే భావనతో ఉంది ఆమె. మరి దాని అదృష్టం ఎలా ఉందో అని చెప్పనుకొని ఈ స్వయంవరం మాత్రమే తేల్చేస్తుంది. కాబట్టి మీరు దయచేసి రేపు రండి స్వామి అని సవినయంగా వేడుకున్నాడు నారదుల వారిని రాజు. అలానే నీ కూతురు స్వయంవరానికి తప్పకుండా వస్తాను అని రాజును రమాదేవిని ఆశీర్వదించి అక్కడి నుంచి సరాసరి వైకుంఠవాసానికి చేరుకున్నాడు నారదుడు. అక్కడ హాయిగా ప్రశాంతంగా కళ్ళు మూసుకొని శ్రీదేవి పాదాలు ఒత్తుతూ ఉంటే మెత్తనైన శేషతల్పంపై శయనభంగిమలతో ఉన్న శ్రీ మహావిష్ణువును దర్శించి భక్తి మనస్కుడై నమస్కరిస్తున్నాడు. మునీంద్రుని చూసిన శ్రీహరి ఉచిత రీతిన సత్కరించి కుశల ప్రశ్నలు చక్కగా అడిగిన తర్వాత నారదుడు, నారాయణ నారాయణ స్వామి, మీకు తెలియంది ఏది ఉండదు. నేను ఏ విధంగా ఎందుకోసం ఇప్పుడు వచ్చానో కూడా మీకు తెలుసు, కానీ తెలియనట్టు మీరు నటిస్తున్నారా నిన్ను బోలిన ముఖ్యంగా ఈ లోకములో అదృష్టవంతులు ఎవరు లేరు స్వామి. హాయిగా ఇష్టం వచ్చిన రీతిలో సుఖభోగాలను అనుభవిస్తూ కూడా అందమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. భార్య వల్ల కలిగే సుఖం ముందు ఇంకా ఏ సుఖము తృణప్రాయమే అనిపిస్తుంది ఇప్పుడు నాకు. ఇది నిజమే, అవునా? నేనా సన్యాసిని, భార్య సుఖమేమిటి? అసలు ఏ సుఖము లేని వాణ్ణి, ఆడదాని ఊసే ఎరగని వాణ్ణి నేను. అదేం చిత్రమో కానీ ఇన్నాళ్లకు నాకు ఒక స్త్రీ పైన, సంసారం పైన ధ్యాస మళ్ళింది. అందులోనూ మొన్న కళ్యాణపురం రాజు కూతురు రమాదేవిని చూశాక అది మరీ నాకు ఎక్కువైంది. ఇంతెందుకు, ఆమె పైన నేను మనసు పడ్డాను స్వామి. ఇప్పుడు ఎలాగైనా సరే ఆమెనే పెళ్లి చేసుకుందామనే దృఢ సంకల్పంతో నేనున్నాను. దానికి మీరు కొంత సహకరించాలి అని అన్యాపదేశంగా అంటున్నాడు. ఈ మాటలకు మహావిష్ణువు ఆశ్చర్యపోయాడు. ఇదేదో ఊహించింది అని అనుకుంటూ, అదేమిటి నారదా, ఏంటి అలా అడుగుతున్నావు? ఇంద్రియాలను జయించానని పెద్ద ఎత్తులో ప్రగల్భాలు పలికావు కదా, అవునా? మళ్ళీ ఇప్పుడు వ్యామోహం, పెళ్ళి, సుఖము, సంతోషము, ఆడది అని ఏవేవో అంటున్నావు కదా. ఇలాంటి ఐహిక వాంఛలతో ఇలాంటి తుచ్చమైన పదాలను ఉచ్చరిస్తున్నావు. అలా ఉచ్చరించడం తప్పు కదా, ఇది నీకు తెలుసు కదా అన్నాడు మహావిష్ణువు. ఇప్పటికి కూడా నేను ఆ మాట మీదే ఉంటున్నాను, ఆ మాట మీదే నేను ఉంటున్నాను. కానీ స్వామి, అన్ని విషయాలపైన నాకు పూర్తిగా అవగాహన ఉంది. ఆ అవగాహన చే ఆ విధంగా నాకు తెలిసినటువంటి ఒక విషయాన్ని నేను అందులో ఉన్న సారాన్ని గ్రహించాను కాబట్టి నేను మీకు చెబుతూ ఉన్నాను. కాబట్టి మీరు అర్థం చేసుకోండి స్వామి అని చెప్పి అనగా, ఏ మాయకు లొంగని వాన్నే, కానీ ఇందులో మాత్రం ఎంత మాత్రం అసత్యం లేదు. స్త్రీ మాయకు నేను వ్యామోహాన్ని పొందాను. మాయను జయించిన వాడికి అతివలపై దృష్టి మళ్ళడం ఏంటి అసలు? ఇది జయించినట? ఇది మాయ కంటే కూడా అత్యంత భయంకరమైన ప్రమాదకరమైంది. స్త్రీ వ్యామోహము అత్యంత భయంకరమైన ప్రమాదకరమైంది. ఆ వ్యామోహము నుంచి తట్టుకోవడం ఇహ పతనావస్థకు చేరుకోవడమే తప్ప మరొక మార్గం లేదు. అయినా సంసార బంధములో ఒక్కసారి చిక్కుకున్నావంటే తెలుసు నీకు. ఏమనుకుంటున్నావు? ఒకవేళ గనక నీవు సంసార బంధములో చిక్కుకున్నావంటే దాని నుంచి బయటడం నీ వల్ల కాదు, అసాధ్యమది. మరొక్కసారి ఆలోచించు, తొందరపడకు. ఏ నిర్ణయాన్ని కూడా మానసికంగా కూడా నువ్వు తీసుకున్నా అది దోషమే సుమా అని నారాయణుడు అంటున్నాడు నారద వారితో. వేల మంది భార్యలతో స్వామి, మీరు వేల మంది భార్యలతో స్వర్గసుఖాలు అనుభవించే మీరు ఈ సంసారం గురించి ఇలా మాట్లాడడం ఆశ్చర్యకరంగా ఉంది. నీరజాక్ష, నన్ను అనుగ్రహించమని నీ సుందరమైన మోహనాకారాన్ని నాకు ఒక్కసారిగా వరం ప్రసాదించు స్వామి. అద్భుతమైన నీ రూపము, ఆ సౌందర్యము ఒక్కసారి నాకు ప్రసాదించు. ఎందుకంటే ఆ రమాదేవి ఏమనుకుంటుంది? తండ్రి గారు చెప్పారు, మీ పైన మాత్రమే దృష్టించుకొని మిమ్మల్ని మాత్రమే వివాహం చేసుకుంటానని చెప్పినటువంటి ఒక ఆ రమాదేవి ఇక్కడ నన్ను ఎలా వరిస్తుంది? నన్ను చూస్తే ఎలా వివాహం చేసుకుంటుంది? కాబట్టి ఒక్కసారి మీ రూపాన్ని, అద్భుతమైన మీ సౌందర్యాన్ని నాకు దయచేసి ప్రసాదించండి స్వామి అని. ఒకవేళ నీ రూపంతో కనుక నేను అక్కడికి వెళితే ఆమె తప్పకుండా నన్ను వరిస్తుంది. అక్కడ మీరు భ్రమిస్తున్నట్టు ఏ మాయను కూడా నేను చిక్కుకోలేను అని చెప్పి అంటుంటే, శివవిష్ణు మాయలను నన్ను ఇక ఏమి చేయలేవు. ఎందుకు? నా రూపంలో మీరు ఉన్నారు కాబట్టి నాయందు దయ ఉంచి దయచేసి సహకరించండి స్వామి. ఇంతవరకు మిమ్మల్ని ఏది ఇప్పుడు ఏ విధంగా కూడా నేను ఏది అడగలేదు, ఈ ఒక్క కోరిక మన్నించు అంటూ చేతుల్లోంచి వినమ్రపూర్వకంగా ప్రార్థిస్తున్నాడు నారదవారు. అప్పుడు మహావిష్ణు అంటున్నాడు, నీ కోరిక మన్నించడం అది అత్యంత సులభమైనది, కష్టమైన పని ఏమీ కాదు. కానీ ఒక్కసారి మరొక్కసారి ఆలోచించు. తరువాత ఒకవేళ నీవు ఎంత బాధపడ్డా ప్రయోజనం శూన్యము. మరొక్కసారి నేను పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ హెచ్చరిస్తున్నాను నారదా, అర్థం చేసుకో, ఆలోచించు అన్నాడు సాత్వికంగా మహావిష్ణువు. అంతా మంచి జరుగుతుంది, ఇందులో అనుమానించాల్సింది ఏది లేదు. మీరు ముందు నేను చెప్పిన మాటకు కట్టుబడి ఉండండి స్వామి అని అనగా తథాస్తు అన్నాడు నారాయణుడు నవ్వుకుంటూ.
కళ్యాణపురాధీశుని కూతురు రమాదేవి స్వయంవరం రోజు రానే వచ్చింది. అందరూ విచ్చేస్తున్నారు, హడావిడంతా కనపడుతుంది అక్కడ. ఈ స్వయంవరం కోసం చుట్టుపక్కల రాజ్యాల నుంచి అనేక మంది రాజన్యులు రమాదేవిని పెళ్లి చేసుకుందామని అక్కడికి వస్తున్నారు. అయితే అంతకుముందే వీరంతా ఈమె సౌందర్యాన్ని గురించి విని ఉండడం చేత ఈమె తప్పకుండా తననే వరిస్తుందనేటువంటి ఒక ఎవరి భావనలతో వారు ఉంటున్నారు. ఆశతో అక్కడికి వచ్చారు, స్వయంవరంలో పాల్గొన్నారు. ఇక మాయా మోహాలను జయించాననేటువంటి ఒక గర్వముతో ఉన్న నారదుడు కూడా సభామంటపాన్ని ప్రవేశించి ఆ రాజన్యుల మధ్యలో తాను ఆసీనుడైన చక్కగా కూర్చున్నాడు. విశాలమైన ఆ సభామంటపంతా వివిధ దేశాధీశులతో రాకుమారులతో అలా నిండి ఉన్నది. ఎక్కడ చూసినా ఆ రాజన్యులు అద్భుతమైన వారి దర్పాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. ఎప్పుడప్పుడు ఆ సౌందర్య రాశిని చూడాలనేటువంటి ఒక భావన చేత నన్నే వరిస్తుంది, నన్నే వరిస్తుంది అనేటువంటి ఒక ఆలోచనలో ఆశతో ఉన్నారందరూ కూడా. అయితే అక్కడ కూర్చున్న వారి నేత్రాలు మాత్రం అపరంజి బొమ్మను, అందాల రాశిని ఎప్పుడెప్పుడు చూద్దామా, సందర్శిద్దామా అని ఆకాంక్షతో వేగిపోతున్నాయి ఆ కనులు. ఇక నారదుడైతే చెప్పవలసిన అవసరమే లేదు. ఆ రమాదేవి వచ్చి తన మెడలో పుష్పమాల వేసినట్టు, ఆమెతో తాను స్వర్గసుఖాలు అనుభవిస్తున్నట్టు ఊహాలోకములో తేలిపోతున్నాడు నారదుల వారు. అలా ఎవరి ఊహల్లో వారు తన్మయులై ఉండేవేళ ఒక్కసారి కళ్యాణపురాధీశుడు మంటపాన్ని చేరుకోవడంతో వారి ఊహాలోకానికి తెరబడ్డట్టయింది. ఒక్కసారి ఆ వాతావరణం, సభామంటపం అంతా కూడా నిశ్శబ్ద వాతావరణాన్ని అలుముకుంది. ఆస్థాన పురోహితుడు వేద మంత్రాలు చదువుతూ ఉంటే శ్రావ్యమైన రీతిలో మంగళ తూర్యారావాలు చక్కగా మిన్నంటే మోగుతూ ఉంటే చేతిలో అలా పూలమాల పట్టుకొని అందమైనటువంటి ఒక మేలి ముసుగులో అనేక మంది చిలికత్తెలు వెంటరాగా సౌకుమార్యంగా సుకుమారంగా అలా చక్కగా నడుచుకుంటూ సభామంటపాన్ని చేరుకుంది వెరికొమ్మ పూరెమ్మ అయిన ఆ రమాదేవి. ఆమె అక్కడకు రాకముందే ఆమె గురించి ఎన్నెన్నో కలలు కన్నటువంటి ఒక రాజులంతా ఇక ఆమెను చూసేసరికి ఒక్కసారి సంభ్రమాశ్చర్యాలతో మరింత ఆశలు మనసులో రేకెత్తుతూ ఉన్నాయి. జీవితములో ఇక పెళ్ళంటూ చేసుకుంటే ఈమెనే చేసుకోవాలి అనే దృఢనిశ్చయానికి వచ్చేశారు అక్కడ రాజులందరూ కూడా.
ఊహాలోకములో తేలిపోతున్నారు అందరూ. ఊహలకేం తక్కువ. ఇక స్వయంవరానికి వచ్చిన వారిని ఉద్దేశించి కళ్యాణ పురాధీశుడు ఇలా ప్రకటిస్తున్నాడు. అయ్యా, ఎక్కడెక్కడి నుంచో ఈ స్వయంవరం కోసం ఇక్కడికి ఏతంచిన మీ అందరికీ కూడా హృదయపూర్వక అభివందనాలు, ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా కూతురైన రమాదేవి స్వయంవరానికి ఇంతమంది హాజరు కావడం నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మీలో ఏ ఒక్కరి గళసీమలో నా కూతురు వరమాలను గాక వేసినట్టుంటే ఆ భాగ్యశాలే నా అల్లుడవుతాడు అని చెప్పి వెంటనే కూతురు వైపు చూసి అంటున్నాడు, తల్లి, ఇంతమంది రాజన్యులలో నీవు నీకు నచ్చిన వరుడెవడో తేల్చుకునేటువంటి ఒక శుభతరుణం ఇప్పుడు ఈ క్షణం ఇక ఆసన్నమైంది. ఏమాత్రం ఆలస్యమైన ఆలోచించుకొని అతి జాగ్రత్తగా తొందరపడకుండా మరీ నీ భాగస్వామిని ఎంచుకో తల్లి అని అనగా, తండ్రి మాట కోసం ఎదురు చూస్తున్నటువంటి ఒక పూబోని అప్పటికే తాను ఎవరిని కట్టుకోవాలో మనసులో గట్టిగా ఎవరిని నిర్ణయించుకోవడంలో అంతే స్థిరంగా రాకుమారుల వైపు అడుగులు కదిలిపింది. మనసులో ఏ భావన చేత, ఏ ఆలోచన చేత తన మనసులో దృఢ నిశ్చయానికి, సత్సంకల్పం చేత ఒకవేళ తాను దృఢ నిశ్చయానికి వచ్చిందో ఆ నిశ్చయానికి కట్టుబడి ఉండడం అనేది ఒక గొప్ప ఆలోచన భావన. అయితే ఆమె కళ్ళు మాత్రం ఆమె అలా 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 చూస్తూ మనోహరుడిని కోసం వెతుకుతూ ఉంది. అంతే, సభామంటపములో ఉన్న వారి వీణలకు లయబద్ధమైన సందడి వినిపిస్తుంది. గల్లు గల్లుమనేటువంటి ఒక శబ్దము, గజ్జల శబ్దం వినిపిస్తూ ఉంది. ఆ రాకుమారి నడుస్తున్నప్పుడు ఆమె కాలి అందేలు మ్రోగుతూ ఉంటే అక్కడికి జనించిన ఆ సవ్వడి ఏదో అలా వస్తుందనే భావన చేత హంసలా నడిచి వస్తున్నదామె. అందరూ ఆశ్చర్య సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్నారు. ఏం జరుగుతుంది, అగో నా వైపే వస్తుంది, నా వైపే వస్తుందని ఆలోచిస్తున్నారు. ఏం జరిగింది, ఏం జరుగుతుంది, మిగతా అధ్యాయంలో తెలుసుకుందాం. ఓం స్వస్తి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.